మనం సోలార్ కరెంటు మనం చేనులో అడవి జంతువులకు కానీ, పంటలు గిటంగా ఖరాబ్ అయితే కానీ, ఇప్పుడు అడవి పందులు ఇట్లా నెమలీలు గిటంగా వస్తున్నాయి అనుకో, వీటికి రక్షణగా కోతులు ఇలా వస్తే మనం సోలార్ కలెక్షన్ కరెంటు, దీనివల్ల ఏమవుతుందంటే ఎలాంటి హాని అయితే జరగదు. దీన్ని ఇట్లా కొట్టి ఇడిచిపెడుతుంది. ఎందుకంటే జంతువులు భయపడుతుంటాయి. సౌండ్ చూసిరా, టక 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 అట్లా సౌండ్ వచ్చేస్తూనే ఉంటుంది మంచిగా. ఇది ఇప్పుడైతే మన మెయిన్ చేనుల కాడికి చాలా బాగుంటుంది. మనది ఏమైనా రక్షణగా అవి ఇవి. ఇది ఇట్లా చూడండి, ఆ సౌండ్ మీకు అనేది అర్థం, టక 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 అనేది. తక్కువ ఖర్చుతోటి, ఒక 10,000 ఖర్చుతోటి అయిపోతుంది మన చేను చుట్టూ ఫెన్సింగ్కు సోలార్ కరెంటు. ఇది మీరు గిటంగా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంది. రైతులకు మెయిన్ ఉపయోగకరంగా ఉంటుంది. సోలార్ కరెంట్ అనేది చాలా బాగుంటుంది. మీరు చూడండి, ఇగో దీనికి బాక్స్ అనేది ఇగో ఇట్లుంటుంది. బ్యాటరీ బాక్స్, ఇగో ఎర్త్ ఫేజ్ కనెక్షన్ అనేది ఇట్లా ఇచ్చుకోవాల్సి వస్తుంది. బ్యాటరీ ఇది మార్నింగ్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మళ్ళా నైట్కు కావాలంటే మనకు ఇది తెలిసిపోతుంటుంది ఛార్జింగ్ అనేది. ఇట్లా తక్కువ ఖర్చుతోటి మన పంట పొలాలకు మంచి రక్షణ. ఇప్పుడు సోలార్ అనేది చాలా అద్భుతమైన పనితీరు కనబరుస్తుంది. ఇక్కడ ఈ పైన పెట్టేసుకున్నాం మనం సోలారు రేకుల పైన. ఎండ ఒక 4 గంటలు కొడితే చాలు, మనకు ఫుల్ బ్యాటరీ ఫుల్ అయిపోతుంది. ఇగో ఇక్కడ దీనిపైన రేకుల పైన పెట్టేసుకున్నాము. మనకు ఇక ప్లగ్ అనేది ఇగో ఇక్కడ నుంచి తీసుకొని ఇగో ఇక్కడికి ఇచ్చేసాను కిందికి. ఇట్లా చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాయి మనకైతే. ఇగో ఇక్కడ మనం ఇప్పుడు పంట పొలాల్లో వేసుకుంటే ఇగో మనం ఇట్లా ఫెన్సింగ్ తీసుకొని ఇగో కిందికి వెళ్ళి ఇగో ఇట్లా వైరు ఒక్క ఇప్పటి వరకు ఇంతకుముందు మేము ఏమి మక్కలు వేసినా ఏవి వేసినా వీళ్ళు ఖరాబ్ అవుతున్నాయి అంటుర్రు రైతులు. నేను చెప్పిన ప్లానింగ్ ఇది. ప్లానింగ్ చెప్తే వాళ్ళు ఇది కరెక్ట్ అమలు చేసిర్రు. ఇప్పటి వరకు ఒక్క పంది గిటంగా రాలేదంట. ఇక చూడండి, ఏడ అనేది రాకుండా మనకి ఇట్లా మంచిగా మక్క వేస్తే చాలా ఇష్టం పందులకు. అది అసలు దాన్ని మొలవనీయకుంటుండేనంట. ఇప్పుడు చూడండి మొత్తం ఇక ఇగో ఇట్లా ఫెన్సింగ్ కింద ఒకసారి వచ్చిందంటే అది అయిపోయాయి, ఇక మళ్ళీ రానే రాదు ఈ ఏరియాలకు అనేది, రానే రాదు ఇక పంది.